నమస్తే అండి, నేను సూర్యకుమారిని. ఈరోజు నేను పైకి మొక్కలకు నీళ్ళు పోద్దామని వచ్చామండి. అసలు హార్వెస్ట్ చేస్తామని ఏమి ఉన్నాయని నాకు అనిపించలేదు. కానీ నీళ్ళు పోస్తూ ఉండగా టమాటాలు తయారైపోయినాయి అనిపించింది. అవి తయారైనాయి అని అవి కోద్దాం అనుకుంటే వంకాయలు తయారైనాయి. తర్వాత ఉస్తికాయలు అంటారు కదా, అవి తయారైనాయి అండి. అలాగా నెమ్మది నెమ్మదిగా ఈరోజు కాయగూరలు అనుకోకుండా కోయడం జరిగింది. అంటే నేను పైన హార్వెస్ట్ చేద్దామనే ప్రిపరేషన్లో రాలేదు, వాటర్ ఇద్దాము మొక్కలకని చెప్పి వచ్చాము. కానీ తీరా చూస్తే టమాటాలు రాలిపోతున్నాయి. అవి కోయిస్తూ ఉంటే బొబ్బాసకాయలు తయారైనాయండి. ఒక కాయ తయారైపోయింది. ఇంకా తర్వాత కొద్దాంలే అంటే దాన్ని ఉడతలు కొరికేస్తాయి. ఇంకా అందుకని వాటర్ ఇచ్చేసిన తర్వాత ఇంకా హార్వెస్ట్ చేయడం అనేది జరిగింది. ఈయన చేశారు మా హస్బెండ్ హార్వెస్ట్. తర్వాత ఉస్తికాయలు అండి చాలా బాగా ఉన్నాయి, చాలా బాగా తయారైనాయి ఉస్తికాయలు. దాన్ని మన తెలుగులో ఉస్తికాయలు అంటారని చెప్పి నేను విన్నాను. అవి మీకు పాత వీడియోలో కూడా పెట్టాను. ఆ చెట్టు మనకు అన్ని చోట్ల దొరకదు, అది ఎక్కువగా అడవుల్లో ఉంటాయి, తర్వాత మరి పల్లెటూళ్ళలో అక్కడక్కడ ఉంటాయని కూడా విన్నానండి. నేను ప్రత్యేకంగా నాకు మారేడుమిల్లి వెళ్ళినప్పుడు ఒకరు ఇచ్చారు, అది తెచ్చి నేను పాతాను. వంగ ఆకులా ఉంటుంది ఉస్తికాయలు అనేవి. గింజ అంటే రౌండ్గా మన రేగిపళ్ళు ఉంటాయి చూసారా, నాటు రేగిపళ్ళు అలాగా సైజు, కానీ ఆ లోపల గింజ మాత్రం వంకాయలో ఉన్న గింజల్లా ఉంటాయండి. అది నేను కర్రీ కూడా చేశాను, చాలా బాగుంది. నేను అది ఎలా చేశాను అనేది ఆ కర్రీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎందుకంటే సాధారణంగా అసలు ఉస్తికాయల గురించి తెలియదు, తెలిసిన వాళ్ళు కూడా చాలామందికి ఈ వంట వండుకోవడం మన ఆంధ్ర వాళ్ళు తక్కువ అని విన్నాను. సరే, కొత్తగా ఎవరైనా తెలియని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అని ఆలోచిస్తున్నానండి. ఇప్పుడు మాత్రం ఇదిగో చూసారా బొబ్బాసకాయ అండి, ఒక కాయ తయారైంది, అదే హార్వెస్ట్ చేస్తున్నారు ఈయన. బొబ్బాసకాయలు చూసారా మరి ఎంత చక్కగా కాసినాయని. ఇది టెర్రస్ గార్డెన్లో చెట్టు అండి. మనము ఏ మొక్క పెట్టినా టెర్రస్ గార్డెన్లో చక్కగా కాయడము అనేది జరుగుతుంది. పువ్వులు చక్కగా పూస్తున్నాయి. అన్నిటికీ ముఖ్యంగా మనం ఇచ్చే మట్టి మీద ఆధారపడి ఉందనేది నాకు అర్థమైందండి. మంచి పోషకాలు ఉన్న మట్టి అయితే అది టెర్రస్ గార్డెన్లో మరి పాట్స్లో కానీ మరి ఎక్కడ ఏ మొక్కని మనం పెట్టినా చక్కగా పెరుగుతుంది. అది నేలే అవ్వి ఉండాలి, అయ్యో మాకు నేల లేదు అని అనుకోనక్కర్లేదు.
నేను మీకు నా ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను. మట్టిలో ఉండే పోషకాలను బట్టే మొక్కలు చక్కగా కాస్తున్నాయి, మరి మంచిగా పూస్తున్నాయి పువ్వులు అయితే. మరి టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో, చెట్లు పాడవుతున్నాయి కానీ కాయలు మాత్రం చక్కగా అలాగ పెరుగుతూ పండుతున్నాయి. ఈ సంవత్సరం నేను టమాటాలు కూడా బాగానే కోసాను, కానీ ఒకేసారి ఎక్కువ రాలేదు. మరి నేను కోసినప్పుడల్లా నాకు 1 కిలో చొప్పున వస్తూనే వచ్చినాయి. కాదంటే నేను ఇంకా కొంచెం జాగ్రత్తలు తీసుకుని ఉంటే ఇంకా నేను ఎక్కువ పంట తీసుకుందును. ఇంచుమించు నేను 4-5 మంత్స్ నుంచి నేను గార్డెన్లో ఏ పని ఎక్కువ చేయలేకపోయానండి, దానివల్ల అవ్వలేదు. ఇది చూసారా, ఇవి ఉస్తికాయలు అంటారు, చెప్పాను కదా. ఆకు చూడండి, వంగ ఆకులాగా ఉంది, కానీ కాయలు ఒక చెప్పానుగా రేగిపండు మాదిరిగా ఉంటున్నాయి, గుత్తులు గుత్తుల కింద కాస్తున్నాయండి. చాలా చక్కగా ఉంది కూర. నేను ఎప్పుడూ వండలేదు, ఫస్ట్ టైం నేను వండలేదు, తినలేదు ఎప్పుడు కూడా. ఇప్పుడు నేను అంటే అంతకుముందు నాకు కాసినవి ఇంచుమించు 2-3 సార్లు బాగానే కాసినాయి అండి. కానీ ఇది నాకు తెలియక వండడము, నేను వండలేదు, ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను. కానీ తమిళియన్స్ చాలా చక్కగా వీటిని వండుకుంటారు. ఇందులో మంచి పోషకాలు ఉన్నాయంటండి. హార్ట్ రిలేటెడ్ రోగాలు రాకుండా కంట్రోల్ చేస్తుంట, బీపీని కంట్రోల్లో ఉంచుతుందంటండి. ఎంతో మనకి శరీరానికి ఎంతో అవసరమైనటువంటి పోషకాలను ఇచ్చేటటువంటి గుణాలు ఇందులో ఉన్నాయని చెప్పి నేను విన్నాను. అందుకనే తమిళియన్స్ చాలా ఇది కాస్ట్లీ కూడా బాగా, అంటే ఇప్పుడు నేను ఎన్నైతే నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానో అవి ఇంచుమించు ఒక 25 రూపాయలు ఉంటాయంట. ఆ విధంగా నాకు చెప్పారు వాళ్ళు. నేను ఇచ్చానండి మా ఫ్రెండ్స్, వాళ్ళు వండుకోవడం కూడా జరుగుతుంది. నేను 2-3 సార్లు ఇచ్చాను. ఇదిగో ఇప్పుడు నేను కోసాను. ఈరోజు నేను ఇవి వండి తిని అది ఎలా ఉందో మీకు చెప్తున్నాను నేను. చాలా రుచిగా ఉందండి. నేను హార్వెస్ట్ చేసినప్పుడు నేను వీడియో తీసాను, కానీ నేను వంట చేసిన తర్వాత కూర ఎలా ఉందనేది తినాక మీకు నేను చెప్తున్నాను. మరి మనం ఈ మొక్క ఎక్కడైనా దొరికితే కూడా పెంచుకోండి. ఇది ఎక్కువగా పల్లెటూళ్ళలో ఉంటుందంటండి. నాకైతే మారేడుమిల్లిలో నాకు తెలిసిన వాళ్ళంటే ఇచ్చారు. ఇది నేను లాస్ట్ ఇయర్ వేసానండి. లాస్ట్ ఇయర్ అంటే ఇంచుమించు 1.5 ఇయర్ అవుతుంది. నేను ఒక పెయింట్ డబ్బాలో పెట్టాను, చక్కగా కాస్తున్నాయి. అలాంటివి నాకైతే మాకు ఇద్దరికే కాబట్టి సరిపోతుంది. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకో 2 డబ్బాల్లో పెట్టుకోవచ్చు, 2 కుండీల్లో పెట్టుకోవచ్చు, చక్కగా కాస్తాయి. ఇదిగోండి నల్ల వంకాయ. ఈ వంకాయ ఆకుల వెనకాల ఉండిపోయింది, నేను చూడలేదు, తయారైపోయింది. నాకు ఇక్కడ ఈ వంగ మొక్కల దగ్గర పైన నీడ వచ్చేసి చిక్కుడు పాదు ఉండడం వల్ల నీడ వచ్చి మొక్కలన్నీ పెద్దగా కాపు రాలేదు. కానీ ఇప్పుడు చిక్కుడు పాదు అయిపోవస్తుందేమో, ఆకులన్నీ ఇంచుమించుగా రాలిపోయినాయి. కానీ పోతున్నది, మరి కాయలు వస్తాయో రాదో తెలియదు. నాకైతే వస్తాయని అనుకోవట్లేదు, అయినా ట్రై చేద్దాము. కానీ ఇప్పుడు వంగ మొక్కలు నాకు ఫ్రెష్గా ఉన్నాయి, ఎండ బాగా తగులుతుంది. వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి, మిర్చి మొక్కలకి ఎండ బాగా ఉండాలి, సన్ బాగా ఉంటేనే చక్కగా కాస్తాయి అన్నమాట. ఫ్రూట్స్కైనా ఫ్రూట్స్ ప్లాంట్స్కైనా అంతేనండి. ఎట్టొచ్చి ఒక లీఫీ వెజిటబుల్స్కి మాత్రం అంత ఎండ అవసరం ఉండదు, మిగతా వాటన్నిటికీ సన్ కావాలి. కానీ గ్రో బ్యాగ్స్లో మనం చక్కగా పెంచుకోవచ్చు. మనకి అయ్యో కింద నేల లేదు మనకు అనేది బాధపడక్కర్లేదు, మనకి మనసు ఉండాలి, అన్నిటికంటే ముఖ్యంగా ఇంట్రెస్ట్ ఉండాలండి. అప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాము. ఇంట్రెస్ట్ అనేది ఉంటే ఓపిక కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు పెంచుకుంటారని, వాళ్ళు కూడా నా వలె హార్వెస్ట్ చేస్తారని నేను చేసే ప్రతి వీడియో తీసి మీకు పెడుతూ ఉంటున్నాను. మరి మీరు కూడా ట్రై చేయండి. మనం ఎలాంటి కెమికల్స్ లేనటువంటి పంటలను పండించుకుని తినడం కూడా మన హెల్త్కి ఎంతో మంచిది. ఇలాంటి వర్క్ చేసుకోవడం వల్ల కూడా మనకు శరీరానికి మంచి ఎక్సర్సైజు. కష్టపడాలండి, పని అనేది ఉంటుంది. పని చేసుకోకుండా ఏది మనకు తయారవదు కదా. పచ్చిమిరపకాయలండి, అవి పండినవి, పళ్ళు కింద వచ్చినాయి. మనము టమాటా వేసి మిరప్పళ్ళు వేసి చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. నాకు ఈసారి మిరప చెట్లు చక్కగా రకరకాల కాయలు కాసినాయి, మిరపకాయలు కూడా బాగానే కాసినాయి అండి. నా వీడియోలో వెనక నుంచి కొంచెం ఒక డిస్టర్బెన్స్ వస్తుంది చూసారా, బయట నుంచి అండి, దాన్ని నేను అవాయిడ్ చేయలేకపోతున్నాను. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ చూసారా, టమాటాలు, తర్వాత ఉస్తికాయలు, కొంచెం దొండకాయలు, వంకాయలు, ములక్కాయలు, మరి స్వీట్ లెమన్ అండి, అది స్వీట్ లెమన్. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఓకే అండి, చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మాకు ఇచ్చిన గార్డెన్ కొరకు కోటాను కోట్ల వందనాలు, ఇస్తున్న పంట కొరకు మీకు వందనాలు దేవా, మా పట్ల చూపిన మీ ప్రేమను బట్టి వందనాలు. మా రాష్ట్ర ప్రజలను, మా దేశ ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ముఖ్యంగా నా వీడియోస్ చూస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి తండ్రి. మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని, మా కుటుంబాలను మీ దయగల హస్తాల్లో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ పని చేయాలన్నా నీ దయ లేకపోతే మేము ఏమీ చేయలేము తండ్రి. అంతా మీ దయ, మీ కనికరమే. మరి పరిపూర్ణంగా నమ్మి నిన్ను స్తుతిస్తున్నాను. టెర్రస్ గార్డెన్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు సహాయం దయచేయండి. ముఖ్యంగా అనారోగ్యంగా ఉన్న వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం, ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. మా కొరకు ప్రార్థన చేయమని అడిగిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వారి అవసరతలు తీర్చిపెట్టమని, నా ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇదండి ఈరోజు వీడియో. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత వీడియోస్ మీరు ఇంకా ఒకసారి చూస్తే అందులో ఎలాగ నేను మట్టి వేసి మట్టి తయారు చేసి మొక్కలు పెంచానో, ఎంతెంత కాపు వచ్చిందో అంతా కూడా మీకు ఒకసారి ఐడియా ఉంటుంది. ఓకే అండి, thanks for watching. Bye అండి.